అందరికీ నమస్కారం, నేను మీ హర్ష శ్రీరామ్ అంతర్వేది. ప్రస్తుతం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ వారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇవాళ రథోత్సవం అండి. ఈ రథోత్సవం చూడడానికి చాలా ప్రాంతాల నుంచి, అంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లోనే రథోత్సవం చూడాలంటే తప్పనిసరిగా అంతర్వేది రావాల్సిందే. ఇలాంటి అద్భుతమైన ఘట్టం ఎక్కడా లేదని చెప్పుకోవాలి. చూసారు కదా, వెనకాల గుర్రలక్కమ్మ అమ్మ టెంపుల్ దర్శించుకున్న తర్వాత రథం వీధుల్లో తిరుగుతుందన్నమాట. ఈ అద్భుతమైన కార్యక్రమానికి ప్రాంతానికి విజిట్ చేయడం జరిగింది. ఆ ప్రజలు ఏ విధంగా తాడు రథాన్ని లాగుతున్నారు అనేది ఇప్పుడు చూడొచ్చు. ఈసారి స్పెషల్ అట్రాక్షన్ అనమాట. ఇంతకుముందు ఇటువంటి రథాలు ఏర్పాటు చేయలేదు, బట్ ఈసారి మాత్రం భలే ఉంది, నాకే కొత్తగా ఉంది. ఇంకా చాలా ఉన్నాయి రథాలు, ఒకసారి చూడొచ్చు మీరు. చాలా కొత్త కొత్తగా ఉన్నాయండి రథాలు ఇవి. అసలు ఆ ఎద్దుల బళ్ళు ఒకప్పుడు రైతులు కుటుంబాల్లో తప్పనిసరిగా ఉండేవి. నిన్నే ఫోకస్ చేస్తున్నాం. మా అంతర్వేది రథోత్సవం మాత్రం చాలా వైభవంగా, అంగరంగ వైభవంగా జరుగుతుందండి, చూడొచ్చు. ఇదో కొత్త రథం అండి, చాలా అంటే చాలా బాగుంది మాత్రం. ఇప్పుడు
వెరైటీ ఉంటుంది. ఇవన్నీ పెట్టి ఆంజనేయ స్వామి.
అందుకే లేట్ అయిందిరా నీకు టైం కూడానా?
అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి. లేట్ అవుతుంది.
ఒకసారి ఇటు మా అంతర్వేది రథోత్సవం అయితే ఒకసారి చూడండి. అదే స్వామివారి రథోత్సవం.
నీట్గా రావాలండి, నీట్గా డ్రోన్ తేలేదే.
కింద పడితే ఏం లేదు, కానీ కింద పడి ఛాన్స్ కూడా లేదు. పడాలని కిందకి వెళ్ళాలి కదా, మా పైన.
చూసారు కదా, చాలా మంది జనసందోహం. అసలు అంత దూరం వెళ్ళి మనం క్యాప్చర్ చేయలేము. అందుకే మీకు ఇక్కడ నుంచి చూపిస్తున్నాను ఏ విధంగా ఉంటుంది అనేది. పైనుంచి డ్రోన్స్ కూడా ఎగురుతున్నాయి, చూసారు కదా. రథోత్సవం ఒకసారి చూడండి ఏ విధంగా రథం ముందుకు వస్తుందో. గోవిందా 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 గోవింద గోవిందా గోవిందా. ఇదిగోనండి స్వామివారి రథోత్సవం మన దగ్గరికంటే ఆగింది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నమః.
చాలా మంది ప్రజలు అసలు విసుకేస్తే రాలేనంత జనం అన్నమాట. చూడొచ్చు ఏ విధంగా ఉన్నారో, మీకు విజువల్స్ అన్ని మీకు చూపిస్తాను ఏ విధంగా ఉన్నాయి అనేది.
వెళ్ళిపోదామా? అనేసండి, ఇంకా ఎదురు వెళ్ళిపోయాం.
పక్కుండి నెట్వర్కింగ్ లేదా?
మొగల్తూరు మహారాజులు ఈ రథోత్సవానికి విచ్చేస్తూ ఉంటారు. ఆయన మాటల్లో ఈ రథోత్సవం గురించి ఏమంటున్నారు కొన్ని విషయాలు అయితే చూడొచ్చు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీ రాజా కలిదిండి కుమార్ రామ్ గోపాల్ రాజా బహదూర్. మేము మొగల్తూరు సంస్థానానికి చెందిన వాళ్ళమే. మేము 1849-48 సంవత్సరాల నుంచి మేము ఇప్పటి వరకు వంశపారంపర్య ధర్మకర్తలు, ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్, చైర్మన్స్ కింద కొనసాగుతున్నాం. మా ఫ్యామిలీ మెంబర్స్. ఇప్పుడు నేను 7వ తరానికి చెందినవాడిని. ఇప్పుడు ఇందులో ముందు రోజు కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొని అక్కడ స్వామివారి తరపున మొగల్తూరు రాజవంశీకులు, అమ్మవారి తరపున అర్చక స్వాములు కళ్యాణ క్రతువు జరిపించడం ఆనవాయితీగా ఇన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఆ మన్నాడు మళ్ళా భీష్మ ఏకాదశి రోజుని రథోత్సవం నాడు మొట్టమొదటిసారిగా పసుపు కుంకుమ పూజలతో కొబ్బరికాయ కొట్టడం కూడా ఆనవాయితీ, రథాన్ని ఎదరికి నడిపించడం ఇది ఇన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. భక్తులందరికీ స్వామివారి ఆశీస్సులతో అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రథం అయితే వచ్చేస్తుంది, చూసారు కదా మనకి సార్. ఓకే
ఓకే, హాయ్. ఆడి గొడవ వాళ్ళందరూ.
ఓకే.
రథోత్సవం చూడొచ్చు. అంతర్వేదిలోని శ్రీ లక్ష్మీనరసింహ వారి రథోత్సవం అయితే ఇలా ఉంటుంది. పర్లేదు. రథోత్సవం అంటే ఇలా ఉంటుంది అన్నమాట. చూసారు కదా. ఇప్పుడు కొప్పుడు వరకు కొంతమంది వచ్చారు, ఇక్కడి నుంచి వేరే వాళ్ళు వస్తారు అన్నమాట.
కూర్చోమంటారా? ఒరే వచ్చురా వీడియో.
రథం వచ్చేస్తుంది. అందుకు వచ్చేసిందా? అదిగో వచ్చేసి చేతులు అని ఒకసారి.
తమ్ముడు అయిపోయిందా? ఒకసారి
అత్త కొంచెం అటు ఇటు పర్లేదు పట్టుకుని, ఎందుకంటే ఆ ఊపి తీస్తున్నప్పుడు అటు అట్లా ఆగేస్తుంది.
ఈ రథోత్సవ కార్యక్రమానికి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే మన konaseema కాదు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఈ చుట్టుపక్కల మన ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల నుంచి ఈ అంతర్వేది రథోత్సవానికి విచ్చేస్తూ ఉంటారు. అసలు ఇక్కడ రథోత్సవం ఏ విధంగా జరుగుతుందనేది చూడొచ్చు. ఇప్పటి వరకు మీకు రథోత్సవం అంటే సుమారు 1 కిలోమీటర్ డిస్టెన్స్ గుర్రాలక్కమ్మ అమ్మవారి టెంపుల్ వరకు రథం వెళ్ళి అక్కడ అమ్మవారికి ప్రతి సంవత్సరం సారే సీరే అంటే చీర పెట్టి వస్తూ ఉంటారన్నమాట గుర్రాలక్క అమ్మవారికి. అది అయిపోయిన తర్వాత రథోత్సవం జరుగుతూ ఉంటుంది. ఈ రథోత్సవం ఏ విధంగా ఉంటుందనేది చూడొచ్చు. ఒకసారి మన వెనకాల రథోత్సవం జరుగుతుంది, ఏ విధంగా రథాన్ని లాగుతున్నారో చూడొచ్చు. అంటే మన konaseemaలో ఇటువంటి రథోత్సవం ఎక్కడా లేదండి. చాలా ప్రాంతాల్లో రథోత్సవం ఉంటాయి కానీ ఇంత ఎత్తైన రథం, అలాగే ఎక్కువ మంది సుమారు 5-6 లక్షల మంది రథాన్ని లాగే రథోత్సవం మన అంతర్వేదిలోనే ఉంటుందన్నమాట.
రే బండి వచ్చాను, మిగతా కవర్ చేస్తా. డ్రోన్ వేయలేదు. ఫైనల్గా అయితే మన అంతర్వేది రథోత్సవం అయితే చూపించడం జరిగిందండి. ఈ రథోత్సవం గురించి సంవత్సరం అంతా వెయిట్ చేసామట, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా పౌర్ణమి స్నానాలు ఉంటాయండి. ఈసారి ఆదివారం మాఘమాసం ఆదివారం పౌర్ణమి స్నానాలు రావడం చాలా ప్రత్యేకమైన పవిత్రమైన రోజుగా కొలుస్తూ ఉంటారు. వీలైతే ఈ రథోత్సవానికి మిస్ అయిన చాలామంది ప్రజలు ఉంటారు కదా, ఆ పౌర్ణమి స్నానాలకు వచ్చి ఉదయం 8 గంటలకి సముద్ర స్నానం అండి స్వామివారిది. ఆదివారం ఉదయం 8 గంటలకి సముద్ర స్నానం. వీలైనా ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని కూడా వచ్చి ఒకసారి అంతర్వేది ఎలా ఉందో ఒకసారి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you so much.